A seven news Andhra.
ముందుగా కాలనీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకున్నాం. విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాల్లో పోయిన ఆ మోడీ గవర్నమెంట్ లో లో వోల్టేజ్ లో ఈ రెండు కాలనీలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఫ్యాన్ కూడా తిరగని పరిస్థితి. పార్టీ గెలిచిన వెంటనే అన్నగారు ఏఎంసీలో ఉంటే వెళ్ళిన వెంటనే గబూర్పై మీ సమస్య ఏంటంటే అడిగిన వెంటనే ట్రాన్స్ఫార్మర్ ఇబ్బందులు ఉందన్న, చాలా ఇబ్బంది పడుతున్నారు, కరెంట్ లేదు, ఫ్యాన్లు కూడా తిరగలేదంటే అడిగిన వెంటనే ఈడీ గారిని డీఈ గారిని పిలిపించి ఇరవై రోజుల్లో ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేపించి ఈ రోజు ఓపెనింగ్ చేసినందుకు రోషన్ కుమార్ గారికి కాలనీ తరఫున, ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి ఎమ్మెల్యే మనకి ఐదేళ్లలో కానీ ఇంతకుముందు జరిగిన ఎమ్మెల్యేగా మినిస్టర్ చాలా మంది మారారు. అడిగిన వెంటనే ప్రజా సమస్యలు తీర్చే ఎమ్మెల్యే ఇంతవరకు ఎవరు రాలేదు. ప్రజల సమస్య అంటే వెంటనే స్పందించి అది ఏ అధికారి అయినా సరే వెంటనే తెలియజేసి ఆ సమస్యను తీర్చడంలో మన రోషన్ కుమార్ గారికి వంద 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 మార్కులు వేయాలి. దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సమస్యను తీర్చి కాలనీ వాళ్ళందరికీ వెలుగుతున్నందుకు అన్నకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తెలుగుదేశం.